PowerStar pawan kalyan సినిమాల్లోనే కాదు, రియల్ లైఫ్లో కూడా ఎప్పుడు డిఫరెంట్ జర్నీ ఫాలో అయ్యే లీడర్. ఇప్పుడు ఆయన రాజకీయ ప్రయాణంపై హాట్ టాపిక్గా మారిన వ్యాఖ్యలు చేశారు హరిహర వీరమల్లు హీరోయిన్ నిధి అగర్వాల్. ఆమె చెప్పిన మాటలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
Hi viewers, welcome back to Box Office Buzz. ఎప్పట్లాగే మూవీ అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేసా. ఇంకా వీడియోలోకి వెళ్దామా?
రీసెంట్ గా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో నిధి అగర్వాల్ pawan kalyan వ్యక్తిత్వం, ఆయన రాజకీయ ఆలోచనల గురించి తన మనసులో మాట బయటపెట్టారు. pawan kalyan అంటే ఒక సాధారణ రాజకీయ నాయకుడు కాదని, ఆయనలో అసాధారణ ధైర్యం ఉందని ఆమె స్పష్టంగా చెప్పారు. పవన్ ను ఆమె ఒక సింహం లాంటి వ్యక్తిగా వర్ణించారు. సమస్యలు ఎదురైనప్పుడు వెనక్కి తగ్గకుండా ఒంటరిగా పోరాడగల తెగువ ఆయనలో ఉందని చెప్పుకొచ్చారు. నిధి మాటల్లో చెప్పాలంటే pawan kalyan కు ఉన్న అతిపెద్ద బలం ఆయన ధైర్యమే. ఎవరి సపోర్ట్ లేకపోయినా తన మాట మీద నిలబడే తత్వం, తప్పు అనిపిస్తే ఎవరికైనా ఎదురు చెప్పే మనస్తత్వం, ఇలాంటి గుణాలే ఈ రోజు ఆయనను ఇంత పెద్ద స్థాయికి తీసుకొచ్చాయని నిధి అభిప్రాయపడ్డారు. ఇక్కడే నిధి చేసిన అతిపెద్ద స్టేట్మెంట్ ఏంటంటే, భవిష్యత్తులో pawan kalyan మన దేశానికి ప్రధాని అయినా తాను ఏమాత్రం ఆశ్చర్యపోనని ఆమె ధీమాగా చెప్పారు. అంతేకాదు, ఆయనకు ఆ స్థాయి, సామర్థ్యం, విజన్, పట్టుదల అన్నీ ఉన్నాయని బలంగా నమ్ముతున్నట్టు తెలిపారు. నిధి చెప్పిన మరో కీలక విషయం, pawan kalyan ఈ రోజు రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి కాదని, ఎన్నో ఏళ్లుగా గ్రౌండ్ లెవెల్లో కష్టపడుతూ పార్టీని, టీంని నెమ్మదిగా నిర్మించుకుంటూ వచ్చారని గుర్తు చేశారు. ఇప్పుడు ఎన్నికల్లో గెలవడంతో ఆయన పేరు దేశవ్యాప్తంగా వినిపిస్తున్న ఈ విజయం ఒక్క రోజులో వచ్చింది కాదని, ఏళ్ల తరబడి చేసిన కృషికి ఇప్పుడు ఫలితం దక్కుతుందని చెప్పారు. నిధి విశ్లేషణ ప్రకారం pawan kalyan విజన్ ఈ రోజు కోసం మాత్రమే కాదని, రాబోయే తరాల కోసం ఆలోచించే నాయకుడని పేర్కొన్నారు. ఎప్పుడూ ధైర్యంగా ఉండటం, 10 మంది కోసం నిలబడే గుణం, ప్రజల కోసం మాట్లాడే తత్వం పవన్ ను ఒక పవర్ఫుల్ లీడర్గా మారుస్తాయని అన్నారు. హరిహర వీరమల్లు సినిమా షూటింగ్ సమయంలో pawan kalyan ను దగ్గర నుంచి చూసిన నిధి ఆయన వ్యక్తిత్వమే తనను అత్యంత ఆకట్టుకుందని చెప్పారు. రాజకీయాల్లో ఎంత బిజీగా ఉన్నా ప్లానింగ్తో ముందుకు వెళ్లడం, ప్రతి విషయాన్ని సీరియస్గా తీసుకోవడం ఇవి పవన్కే సాధ్యమని ప్రశంసలు కురిపించారు. ఇక నిధి కెరీర్ విషయానికి వస్తే గత కొంతకాలంగా ఆమెకు అదృష్టం కలిసి రావడం లేదని చెప్పాలి. హరిహర వీరమల్లు, సంక్రాంతికి ప్రభాస్తో చేసిన రాజాసాబ్ ఇలా వరుసగా పెద్ద సినిమాలు చేసిన బాక్సాఫీస్ దగ్గర ఆమెకు ఆశించిన బ్రేక్ రాలేదు. అయినా సరే మళ్లీ బిజీ అయ్యేందుకు కొత్త అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తుంది. ముందు రోజుల్లో నిధికి ఎలాంటి ఛాన్సులు వస్తాయో వెయిట్ చేసి చూడాల్సిందే. మొత్తానికి నిధి అగర్వాల్ చేసిన వ్యాఖ్యలు pawan kalyan రాజకీయ స్థాయిని మరింత హైలైట్ చేస్తున్నాయి. పవర్ స్టార్ నుంచి పవర్ఫుల్ లీడర్గా మారిన పవన్ భవిష్యత్తులో ఇంకెంత దూరం వెళ్తారో చూడాలి. pawan kalyan దేశ స్థాయిలో మరింత ఎదుగుతారా? నిధి అగర్వాల్ వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్లో తప్పకుండా చెప్పండి.